బ్రో ఏది బాగా ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నావు?
సినిమా చూసే ఆనందంలో ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయింది.
అంటే బాగా చేతులు కూడా మొత్తం జిల్లు జిల్లు అంటున్నాయి,
అవునన్న, సినిమా కంటెంట్ అలాంటిది మరి.
అంత బాగుంది సినిమాను.
చాలా బాగుందన్న సినిమా అయితే.
ఇప్పుడు దీంట్లో మెయిన్గా త్రీ క్యారెక్టర్స్ అనేది మెయిన్, ఎవరు? ధనుష్, నాగార్జున, రష్మిక.
అవునన్న, నా బాగంటే ధనుష్ గారిది బాగా నచ్చిందన్న, సెకండ్ నాగార్జున గారిది బాగా నచ్చింది.
నీకు ఎవరు పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది? ఇప్పుడు నాగార్జునకు కూడా కంబ్యాక్ అని చెప్పుకోవచ్చా?
కంబ్యాకే ఖచ్చితంగా, మామూలు కంబ్యాక్ కాదు.
మామూలు కంబ్యాక్ కాదు. సరే, ఎంత కలెక్షన్ ఎంత రావచ్చేమో?
వస్తాయి సార్ ఒక three hundred crores, four three hundred వస్తాయి సార్.
Three hundred.
ఓవరాల్గా పాన్ ఇండియా సినిమానే కదా, కంటెంట్ ఆ రేంజ్లో ఉంది, మరి ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు సాంగ్స్ పరంగా ఎలా ఉన్నాయి? డిఎస్పికి కూడా కంబ్యాక్ అని చెప్పుకోవచ్చా? పుష్ప టూ అనేది ర్యాంప్ ఆడిచ్చేసిన తర్వాత దాని తర్వాత తండేలు అంతే.
బీజిఎం కూడా బాగానే ఉంది సార్, కొంచెం రీఫ్రెషింగ్గానే ఉంది బీజిఎం, మ్యూజిక్. కొన్ని సీన్స్లో బీజిఎం చాలా బాగా వర్కౌట్ అయింది
ఇప్పుడు స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది నీకు?
సార్. శేఖర్ కమ్ముల సార్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఈ జానర్ తీసాడని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా తీశారు మెసేజ్.
ఇప్పుడు శేఖర్ కమ్ముల తీసిన సినిమాలు అన్నిట్లో నీకు ఏ సినిమా బాగా ఇష్టం?
హ్యాపీ డేస్ బాగుంటుంది అన్న, Anand బాగుంటుంది, లవ్ స్టోరీ బాగుంటుంది, ఫిదా చాలా బాగుంటుంది సినిమా.
Happy days.
సినిమా అయితే అసలు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, బతుకు కోసమే బతకాలనే మీనింగ్తో సినిమా తీశారు. మనం మన దగ్గర డబ్బులు ఉంటే ఒక బిచ్చగాడికి వేయాల్సిందే కానీ వాళ్ళ ఫీలింగ్స్తో ఆడకూడదని ఈ సినిమా చూపించింది.
ఇప్పుడు ధనుష్ క్యారెక్టర్ దాంట్లో బిచ్చగాడు క్యారెక్టరా?
అవునన్నా.
బ్రో ఎటుంది సినిమా?
బాగుందన్న, సూపర్ ఉంది.
ఏ ఏంది అంత హుషారుగా ఉన్నావు మొత్తం?
<laughs> బాగుంది.
ఎవరిదే? నాగార్జున బాగుందా, ధనుష్ బాగుందా, రష్మికది బాగుందా? యాక్టింగ్
యాక్టింగ్ బాగుందన్న, నాగార్జున బాగుంది, రష్మిక అన్నది బాగుందన్న.
యాక్టింగే కదా.
యాక్టింగ్ సూపర్ ఉంది.
పాటలు
పాటలు అంతా మనీ విషయం, అంతా కాన్సెప్ట్ అంతా బాగుంది.
అవునా? కాదు, ఇప్పుడు నీకు పాటల్లో ఏ పాట బాగా నచ్చిందా?
The main అది పోయిరా పోయిరా సాంగ్ అయితే, పోయిరా పోయిరా సాంగ్ అయితే సాంగ్ అయితే సూపర్ ఉందన్న, చాలా బాగుంది.
పోయిరా అదేనా? నేను చెప్తే నేను చెప్తే చెప్తున్నా ఏందే? ఉండు, చేతులు చేతులు ఇటు పెట్టు. సినిమాకి వెళ్ళేవాళ్ళే జిల్లా అంటుంది.
అయితే చాలా బాగుంది.
బాగుందా?
కాకపోతే నా డ్యూటీ టైం అయిందని వెళ్తున్నా.
Okay okay bro. Duty bro అయితే డ్యూటీ టైంలో కూడా వచ్చేసి అయితే సినిమా చూసేస్తున్నాడు.
Okay bro, వర్క్ టైం అయిందని.